జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం గురువారం ఐదవ డివిజన్ రామిరెడ్డి తోటలో నిర్వహించారు. డివిజన్ అధ్యక్షులు సలాం మరియు మణికంఠల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు, తూర్పు నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ నాయబ్ కమాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ ఏపీ అభివృద్ధి చేయటంతో పాటు ప్రపంచ దేశాలు ఏపీ వైపు చూసేలా చేసే సత్తా ఒక్క జనసేన పార్టీకే ఉందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని సభ్యత్వాలను స్వీకరిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు రమాదేవి, పలువురు పార్టీ ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
మా నాయకులందరి సమక్షంలో ఐదో వార్డు ప్రెసిడెంట్ సలాం, అలానే ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు మునీర్ గారు, మా పెద్ద శరత్ అన్న ఆధ్వర్యంలో మావాడు మణి, వీళ్ళందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున టెంటేసి చాలా అట్టహాసంగా సభ్యత్వ కార్యక్రమాలు చేస్తున్నారు. ముందుగా వీళ్ళందరూ కూడా పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తూ, జనసేన పార్టీ ఒక వినూత్నంగా ఆలోచించి క్రియాశీల సభ్యత్వం, ఎందుకంటే అన్ని పార్టీలు ఏంటంటే సభ్యత్వము క్రియాశీల సభ్యత్వం సపరేట్గా ఉంటాయి, కానీ జనసేనలో అందరూ ఒకటే, పైనుంచి కింద వరకు కూడా సభ్యుడంటే అందరూ క్రియాశీల సభ్యులే చెప్తే ఇక్కడ సభ్యత్వంలో తేడా లేదు. ఎందుకంటే ఆయన మా నాయకుడి యొక్క ప్రస్థానం చూస్తే మీకు కులమతాలు తేడా లేకుండా అని చెప్పేసి ఎట్లయితే మొదలుపెట్టారో అట్లా ఇక్కడ కూడా సభ్యులు పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా పైనుంచి కింద వరకు ఒకళ్ళే అనే ఒక నినాదం ఇచ్చుకుని ఇవాళ క్రియాశీల సభ్యత్వాన్ని పెట్టి చేరుతున్నాం. పెద్ద ఎత్తున స్పందన ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. లాస్ట్ టైం ఆరున్నర లక్షలు ఉంటే ఈసారి డబుల్ అయిద్దనే ఒక ఆశాజనకంగా ఉన్నాం. ఎందుకంటే అంత యాక్టివ్గా కూడా జనం వచ్చి చేరుతున్నారు పార్టీలో. ఈ పార్టీలో ఈ క్రియాశీల సభ్యత్వం వల్ల ఏంటంటే ఇక్కడ బెనిఫిట్ మా నాయకుడు ఆలోచించింది, కార్యకర్త అనుకో విధంగా ఏదైనా జరిగితే ఇప్పుడు కూడా ఇబ్బంది పడకూడదు నా పార్టీ కార్యకర్త అనే ఒక ఆలోచనతో దీనికి ఇన్సూరెన్స్ లింక్ కూడా పెట్టడం జరిగింది. జరగాలని ఎవరూ కోరుకోం, ఏదైనా అనివార్య కారణాల వల్ల ఏదైనా జరిగితే ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ ఉంది. అట్లయినా చిన్న చిన్న దెబ్బలు తగిలితే యాభై వేల వరకు కూడా ఇంజురీస్ కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. ఈ పార్టీ మీద అభిమానంతో ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి, చేరుతున్నారు, వచ్చి స్వచ్ఛందంగా వచ్చి చేరుతున్నారు. అట్లనే గుంటూరు నగరంలో కూడా చాలా ప్లేసుల్లో మా వాళ్ళు అటు ఈస్ట్ కాన్స్టిట్యున్సీ కానీ ఈస్ట్ కాన్స్టిట్యున్సీ కానీ ఉన్న వాళ్ళందరూ ఇదే రకంగా టెంట్లేసి సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా విశేషమైనటువంటి స్పందన, అంటే పార్టీ పట్ల అభిమానం ఆ సభ్యత్వం చెప్తున్నాను చూస్తే అర్థమవుతుంది. కనుక ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాను, జనసేన పార్టీ అనేది రాష్ట్రంలో ఒక సరికొత్త ఒక మార్పు రాజకీయాలు చేయని ఆలోచనతో వచ్చిన పార్టీ కాబట్టి మీరందరూ కూడా పార్టీని ఆశీర్వదించండి. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో రాజకీయ పార్టీ అంటే ఏ రకంగా ప్రజలకు మంచి చేయాలి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనేది చేసి ఒక మోడల్గా చూపిస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ ఐదో వార్డులో ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ జై జనసేన, జై హింద్.